ఈరోజు బచ్చల కూర ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 4 ఎండుమిర్చి, కొద్దిగా జీడిపప్పును ఇలా స్ప్రే చేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్ స్ప్రే చేయాల. కూరను కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. 2 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా, 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఒకటి. ఇలా వాటర్ పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో 2 టమాటాలు వేసుకోవాలి. వరకు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బచ్చల కూరని మిక్సీ చేసుకుందామండి. మిక్సీ చేసి పెట్టుకున్న బచ్చల కూర మిశ్రమాన్ని ఇలా మొత్తము వేగిన తర్వాత దీంట్లో రైస్ వేయాలండి. ప్యాన్ కూడా జ్యూస్ తీసిపోయాలి. ఇలా రైస్ పొడి పొడిగా ఉండాలండి. 2 టీ గ్లాసుల రైస్కి 5 కట్టలు బచ్చల కూర తీసుకున్నానండి. మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్లో స్టవ్ ఆపేసి లెమన్ జ్యూస్ పోయాలండి. ఫ్రైడ్ రైస్ రెడీ అండి. Thank you for watching.